అన్నీ కూడా పెద్ద పెద్ద మదుగు చెట్లు, కంప, చెత్త చెదారం లాంటి ప్లేసుల్లో ఐరన్ బుట్టలు అయితే పెడుతుంటారనమాట. ఈరోజైతే ఒక కొరమైన పడింది, కొరమైన పూమైన పడింది, అక్కడ బంధించాను, లేకపోతే దూకేటట్టుకుంది. ఇక మిగతా అన్నీ కూడా అసలు అన్ని గురక చేపలు పడ్డాయి. ఎక్కువగా చిన్న సైజు గురక చేపలు పడుతున్నాయి, పెద్ద సైజులు చాలా తక్కువగా పడుతున్నాయి. ఇది కొంచెం ఒకటి పెద్దది, తర్వాత ఇది, తర్వాత అది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎప్పట్లాగానే కృష్ణానదిలోకి అయితే వచ్చామన్నమాట. కృష్ణానదిలో ఒక చివరి ప్రాంతం ఇది. ఇది పల్నాడు జిల్లా పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కృష్ణానది అనమాట. అయితే చూద్దాం, ఎక్కువగా నేను ఐరన్ బుట్టలు అయితే పెడుతుంటాను. ఎక్కువగా కంప, చెత్త చెదారం ఇట్లాంటి పెద్ద పెద్ద చెట్లు, మదుగు లాంటి ప్లేసుల్లోనే ఎక్కువగా ఐరన్ బుట్టలు పెట్టాలన్నమాట. బుట్టలు అనగానే ఎక్కువగా కంప, గడ్డిలోనే పెట్టాలి. ఎక్కువగా నేను ఐరన్ మెష్తో అల్లి బుట్టలు అయితే పెడుతుంటాను. చూద్దాం మన బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో లేదో చూడాలి. ఎక్కువగా గురక చేపలు పడతా ఉంటాయి. ఆ గురక చేపలను తినడానికి ఒక్కోసారి వాలిక చేపలు, కొరమేన్లు, పూమేన్లు, జల్ల చేపలు, ఇట్లా కృష్ణానదిలో ఉన్న అన్ని రకాల జాతి చేపలు అయితే ఆ బుట్టల్లోకి ఎక్కుతాయన్నమాట. చూద్దాం ఈరోజు మన బుట్టల్లోకి ఏమేమి చేపలు ఎక్కాయి, ఎన్ని చేపలు ఎక్కాయి చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే లాస్ట్లో మొత్తం అసలు మొత్తం ఎన్ని చేపలు పడ్డాయి, మనకి ఏమేమి చేపలు పడ్డాయి అనేది లాస్ట్లో అయితే చూపిస్తాను. మీరు కొత్తగా చూస్తున్న వారైతే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లేట్ చేయకుండా ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ మనం అయితే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి.
బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి అనమాట. చూద్దాం ఈరోజు నాకు పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను. ఈరోజు కూడా చాలా కొంచెం తక్కువగానే పడ్డాయి చేపలు. చేప అయితే తగ్గింది. చూద్దాం, చేప ఒక్కోసారి తగ్గుతూ ఉంటుంది, ఒక్కోసారి పెరుగుతూ ఉంటుంది బుట్టల్లోకి దూరటం. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నాకు పడిన చేపలు అయితే మీకైతే చూపిస్తాను. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మదుగు, చెట్లు, కంప, చెత్త చెదారం లాంటి ప్లేసుల్లో ఐరన్ బుట్టలు అయితే పెడుతుంటారనమాట. ఈరోజు అయితే ఒక కొరమైన పడింది, కొరమైన పూమైన పడింది. అక్కడ బంధించాను, లేకపోతే దూకేటట్టుకుంది. ఇక మిగతా అన్నీ కూడా అసలు అన్ని గురక చేపలు పడ్డాయి. ఎక్కువగా చిన్న సైజు గురక చేపలు పడుతున్నాయి, పెద్ద సైజులు చాలా తక్కువగా పడుతున్నాయి. ఇది కొంచెం ఒకటి పెద్దది, తర్వాత ఇది, తర్వాత అది. కొన్ని ఎక్కువగా చిన్న సైజు గురక చేపలు పడుతున్నాయి అనమాట. చిన్న అంటే మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, ఒక రకమైన ముప్పావు కేజీ నుంచి కేజీ లోపులోయే పడుతున్నాయి. ఎక్కువగా అర కేజీ నుంచి ముప్పావు కేజీ లోపులో గురకలు ఎక్కువగా పడుతున్నాయి. ఎక్కువగా అంతకుముందు అయితే అసలు కేజీ, కేజీన్నర, 2 కేజీలు గురకలు కూడా పడిన సందర్భాలు ఉన్నాయి. కానీ చిన్న చిన్న గురక చేపలు ఎక్కువగా వస్తున్నాయి. కొన్ని మరీ చిన్న చిన్న అయితే తీసి ఈ టబ్బులో బంధించాను. వీటిని గాలాలకైతే కొడదాం. రేపు పెద్ద పెద్ద వాలుగ చేపలు ఏమైనా పడతాయో అని చూడాలి. కొరమైన చేప అయితే అక్కడ పడింది, దాన్ని తీస్తే అసలు దూకిపోయేటట్టుగా ఉంది. చూపిస్తాను అది కూడా. వేసి దీన్ని అతను దూకుతుంటే దీంట్లో వేసి అతను మెడక ఎరగదీశాను, లేకపోతే అసలు మాట వినేటట్టుగా లేదు అది. కొరమేను కాదు ఇది, పూమేను. ఓహో ఓహో ఓ ఊరి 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 ఉంటుందా పోయింది ఇది. దీని మెడక ఎరగదీసినా కానీ దీనికి ఇంకా దూకుతూనే ఉంది. చిన్న సైజు, ఒక అర కేజీ ఉంటుంది. చూద్దాం. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.